హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ చెట్టు చిన్న చెట్టుకి కాయలు కాసాయి. అవి అయితే చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇదిగోండి, ఇదొక్కటి చిన్నది, ఇంకా ఉన్నాయి, అవి కోసాం మేము. ఇప్పుడైతే వెళ్ళి చూద్దాం వాటిని. సో నేను స్కూల్ నుంచి వచ్చేసరికి మమ్మీ ఇవి కట్ చేసింది. ఏం కట్ చేసింది అని చూస్తే మ్యాంగోస్ ఉన్నాయి. ఇందాక చూపించాను కదా, ఆ చెట్టు వచ్చేసి ఇవే. అది ఇందాక చూపించింది చాలా చిన్నగా ఉంది కదా, ఇది అయితే కొంచెం పెద్దగా ఉంది. ఇప్పుడు మమ్మీ కట్ చేసేటి. డాడీ పక్కకు జరుగు, నువ్వు కూడా కనపడతావు వీడియోలో అంటే జరిగాను. సో ఇది వచ్చేసి హాఫ్ మ్యాంగో, హాఫ్లో హాఫ్ అనమాట. సో ఇప్పుడు ఫుల్ మ్యాంగో, ఇది వచ్చేసి ఫుల్ మ్యాంగో, పెద్దగా ఉంది. అంత చిన్న చెట్టుకే పెద్దది కాస్తుంది, ఎందుకంటే అది హైబ్రిడ్ ప్లాంట్ అంట. సో మమ్మీ కట్ చేస్తూ ఉంటే నేను తింటూ ఉన్నాను. మమ్మీ ఎక్కడ తిడుతుందో అని భయంతో తింటున్నా నేను. అది వచ్చేసి చాలా పుల్లగా ఉంది, అండ్ స్మెల్ కూడా బాగా వస్తుంది. మమ్మీ స్మెల్ చూస్తుంది. అదిగోండి. For more videos subscribe my channel. Thank you.